ఖబర్దార్ కేటీఆర్, ఖబర్దార్ కేటీఆర్, ఖబర్దార్ కేటీఆర్.
Madam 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 phone phone phone. అమ్మా తీయమ్మా. లే అడ్డం వస్తుంది.
అమ్మా
జరగండి, అమ్మా జరుగు.
ఖబర్దార్ కేటీఆర్,
చేయనా మైక్ చేయనా.
మహిళల
మీరు ఇంకా జరుగు, ఇంకా జరుగు.
ఈరోజు మేము చేసిన నిరసన ధర్నా ఒకటే, ఈ ట్విట్టర్ ట్విట్టర్ కి సంబంధించిన ట్రోలింగ్ దాన్ని ఆపినావా సరే, లేదు అంటే ఇప్పుడు చూపించడం కదా శాంపుల్, అది వాస్తవంగా వాళ్ళ మీదనే పడుతుంది. చెప్పు దెబ్బలు
కొంచెం లో కనబడతలే చూడు.
ఎందుకంటే ఇవన్నీ చేపిస్తుంది కేటీఆర్ అని మాకు బాగా తెలుసు. ఒక ఆడియో కూడా రిలీజ్ అయింది. రేవంత్ రెడ్డిని తిడితే ఇంత, కొండా సురేఖని తిడితే ఇంత, మళ్ళా మహిళా మంత్రులను సీతక్కని తిడితే ఇంత అంటే సిగ్గు శరం లేదా? తల్లి లేదా? బిడ్డ లేదా? చెప్పండి, తల్లి లేదా? బిడ్డ లేదా? నిన్ను కన్నది ఒక తల్లి కాదా? మరి ఈ రోజు నువ్వు సంసారం చేస్తే నా ఇల్లు బాధపడుతుంది, నా ఇంట్లో బాధపడుతున్నారు అంటున్నారు. మరి వేరే ఇంట్లో చెల్లెళ్ళు అక్కలు లేవా తమ్ముడు? మమ్మల్ని బ్రేక్ డాన్సులు అంటావు. ఆ మా ప్రజలను, పేద ప్రజలందరూ కూడా చెల్లెళ్ళందరూ అల్లం ఎల్లిగడ్డలు ఏరుకో, మీ అమ్మ వాళ్ళు బెంజులు ఏరుకుని ఉంటారు, మేము బండిలోనే ఏరుకుంటాం. బస్సు మా మా ఆయుధం. మీకెందుకయ్యా? నువ్వు ఇట్లాంటి వ్యాఖ్యలు చేయకపోతే వచ్చే లోకల్ బాడీస్ లో కూడా సున్నా సున్నా చెప్పు దెబ్బలు తప్పవు. మర్యాదగా మీరు ఆపిచ్చేస్తే మీకు మంచిది, మాకు మంచిది. మీరు ఏదైతే సోషల్ మీడియా ట్రోలింగ్ చేస్తున్నారో ట్విట్టర్ టిల్లు కేటీఆర్ గారు గారు కేటీఆర్ గారు ఆపండి. లేదు అంటే మాత్రం రాబోయే కాలంలో రెండింతల చెప్పు దెబ్బలు కాదండి, దొరికిన కాడ అల్లా కొడతాం. మహిళా కాంగ్రెస్, మహిళా కాంగ్రెస్, మహిళా కాంగ్రెస్. Twitter Tillu, Twitter Tillu, Twitter Tillu, Twitter Tillu, Twitter Tillu, Twitter Tillu.